నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షికలో ఈరోజు మీకు ఒక ఐటెం చూపిద్దాం అనుకుంటున్నాను. ఇవి మామిడికాయ ముక్కలు. ఇప్పుడు మామిడికాయలు దొరుకుతున్నాయి కదా, చిన్న చిన్న మామిడికాయలు, టెంక మటుకు పట్టలేదు చూడండి. జస్ట్ మొక్క కోసుకోవడానికి వీలుగా ఇది బాగుంటుంది, టెంక లేకుండా. ఈ చిన్న చిన్న మొక్క కాయలు తీసుకొచ్చుకొని మనం పప్పు పచ్చడి ఇలా విధ విధాలైనటువంటి పికిల్స్ లాగా తయారు చేసి 1, 2, 3 రోజులు నెల ఉండేలాగా పెట్టుకొని తింటాం. ఇలా జరుగుతూ ఉంటుంది. ఈరోజు నేను ఈ టెంకలేని మామిడికాయ ముక్కలతో, ఇదిగోండి అన్ని కూడా నువ్వు దేనికి టెంకలేదు అన్ని, కాకపోతే నేను కట్ చేసుకున్న మోడల్ ఆవకాయ ముక్కల మోడల్లో కట్ చేసుకున్నాను నేను. ఈ టెంకలేని మామిడికాయ ముక్కలతో ఆవకాయ అనమాట. నువ్వులు, తెల్ల నువ్వులు తీసుకొని వేయించి పొడి చేసుకోవాలి ముందర. ఆ పొడి చేసుకొని అందులోనే కొంచెంగా ఉప్పు కారం వేసి కొంచెంగా ముందు పొడి చేసుకొని ఇలా ఇదిగోండి తెల్ల నువ్వులతో పొడి. మామూలు అంతకుముందు నువ్వుల పొడి చూపించాను, అలాగే మనం చేసుకోవడం, కొంచెం లైట్గా వేయించుకోవడం, మిక్సీలో వేసుకోవడం. ఈ నువ్వుల పొడితో మనము ఆవకాయ పెట్టుకుందాం. నువ్వు ఆవకాయ చాలా బాగుంటుంది. కానీ దీంట్లోకి ఆవకాయ పేరే కానీ దీంట్లోకి మనం ఆవపిండి వేయక్కర్లేదు. చాలా మందికి ఆవపిండి పడదు, వాళ్ళకి ఏదో ఒక ఎలర్జీ ఏదో ఇట్లాంటివి ఏవో ఉంటుంటాయి, వేడి చేస్తుందని. అలాంటి వాళ్ళ కోసం అని చెప్పేసి నేను మొన్న మీకు మసాలా ఆవకాయ చూపించాను, దాంట్లో కూడా ఆవపిండి వేయలేదు. ఇదిగో ఇప్పుడు కూడా నువ్వుల ఆవకాయ చూపిస్తున్నాను, ఇందులో కూడా ఆవపిండి అక్కర్లేదు. జస్ట్ నువ్వుల పిండి, కారం, ఉప్పు, మామిడికాయ ముక్కలు వేస్తే దాంట్లోకి నూనె కనుక ఒక గ్లాస్ చిన్న గ్లాస్తో నూనె, ఈ నూనె కనుక పోసుకుంటే మీకు పచ్చడి తయారైపోతుంది. మామూలుగా చిన్న చిన్నగా ఇంత ఇంత సైజులో ఉన్న మామిడికాయలు ఒక 4 మామిడికాయలు ముక్కలు కోసుకున్నాను నేను. వాటితో నేను మీకు పచ్చడి చేసి చూపిస్తాను. మామిడికాయ ముక్కలు కట్ చేసి పెట్టాను కదా ఇందాకను. ఆ మామిడికాయ ముక్కలకు మనము కారం ఒక 2 చెంచాలు వేసుకోండి. కారం ఇలాంటి స్పూన్తో 2 స్పూన్స్ వేసుకోండి, టేబుల్ స్పూన్తో. అలాగే ఒక చెంచాన్నర చాలు ఉప్పు, ఎందుకంటే సాల్ట్ ఎక్కువైతే నువ్వులు కమ్మగా ఉంటాయి కదా, ఆ కమ్మదనం మీద ఉప్పు ఎక్కువైతే బాగుండదు, మనం తినలేమన్నమాట. ఆల్రెడీ నువ్వు పొడిలో కూడా మనం ఉప్పు కారం వేసుకున్నాం, అందువల్ల అది ఇది కలిసి బాగా ఎక్కువైపోతుంది. దాంతో ఇదిగోండి ఇట్లాగా శుభ్రంగా ఒక ఈ నువ్వు పొడి ఎంత వేసుకున్నా అంత రుచిగా ఉంటుందన్నమాట. ఎక్కువ తక్కువ వేసుకోవాలని ఏం లేదు, మనకి అవసరం అక్కడ ఉండటాన్ని బట్టి అవకాశాన్ని బట్టి మనం వేసుకోవచ్చు.
నువ్వు పిండి వేయించి పౌడర్ చేసుకోవాలా?
ముందుగా నువ్వులు వేయించి మనం పౌడర్ చేసుకోవడం, ఆ పౌడర్ చేసుకున్న దాంట్లో దాన్ని దీంట్లోకి యాడ్ చేసాం, ఉప్పు కారం వేసుకున్నాము.
ముక్కలు కలుపుకున్నాము. అంతా కలిసి ఇప్పుడు మనం శుభ్రంగా దీన్ని చేతితో కలిపేసేసుకుందాం. చేతితో కలిపేసుకున్నాక నూనె వేసుకోవచ్చు. దీన్ని నువ్వు ఆవకాయ అంటారు. ఇది ఈ నువ్వుల పొడి ఆవకాయ మనకి ఒక 5-6 రోజులు, వారం రోజుల దాకా చక్కగా తినడానికి బాగుంటుంది. తర్వాత మటుకు కొంచెం మెతక వచ్చినట్టుగా వస్తుంది. ఇవన్నీ ఏంటంటే నువ్వు ఆవకాయ, పెసర ఆవకాయ, తర్వాతనేమో మసాలా ఆవకాయ, ఇలాంటివన్నీ పెద్ద ఆవకాయ పెట్టే లోపల మనం ఎక్స్పెరిమెంటల్గా చిన్న చిన్న ఆవకాయలు టేస్ట్ చేయడం కోసం తయారు చేసుకునేటువంటి పచ్చళ్ళు అనమాట. అందుకని ఎక్కువ కాలం నిలవ ఉండేలా పెట్టుకోకండి. జస్ట్ ఒక 4 రోజులు తినేలాగా మాత్రమే మీరు కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో మనం నూనె వేసుకుందాము. దీనికి కూడాను మరి మనం టెంపరీగా పెట్టుకున్న 4 రోజులు ఆవకాయ కనుక దీనికి కూడా మనం ఏదో ఒక నూనె, సన్ఫ్లవర్ ఆయిల్, సన్డ్రాప్ ఆయిల్ ఇలా ఏదైనా వేసేసుకోవచ్చు. మనం అచ్చంగా నువ్వుపప్పు నూనె, ఏఎస్ బ్రాండ్ వాళ్ళ నువ్వుపప్పు నూనె మాత్రమే వాడాల్సిన అవసరం లేదు. అందులో ఇది నువ్వుల పప్పుతో చేసిన పచ్చడి కదా, అందువల్ల మీరు ఏది వేసినా కూడా గుమగుమలాడుతూ నువ్వుల వాసన వస్తూ చక్కగా ఉంటుందన్నమాట. ఇదిగోండి, అంతా కలిపేసాను. ఇప్పుడు ఈ కలిపిన దాన్ని మనం బౌల్లోకి తీసుకొని కొంచెం నూనె పైన వేసుకుందాం. ఈ నూనె కూడా, ఈ పచ్చడి కూడా ఏంటంటే మనకి తొందరగా నానిపోతుంది. ఇవాళ చేసుకుంటే తర్వాత కొంచెంసేపు సాయంత్రానికి మనకి నువ్వు పిండితో అంతా ఊరిపోయి వాటర్ చేసేసి బాగా తయారైపోతుంది అనమాట పచ్చడి. అందుకని సాయంత్రానికి మధ్యాహ్నానికి కావాలంటే మనం కలిపేసుకోవచ్చు, ఎంతో రుచిగా ఉంటుంది. మనం ఇదంతా చేసేసాం కదా, ఇప్పుడు దీంట్లోకి మనం పైన కొంచెంగా నూనె వేసుకుందాము. ఎందుకంటే ఓట నువ్వు పిండికి ఓట ఎక్కువ పడుతుంది, అందువల్ల ఓట పెద్దగా తేలదు పైకి. దానివల్ల మనం నూనె వేసుకుంటేనే రుచిగా ఉంటుంది అనమాట. ఇదిగోండి, నువ్వుల ఆవకాయని పళ్ళల్లోంచి కలిపేసిన పళ్ళల్లోంచి సర్వీస్ బౌల్లోకి తీసాను. ఇదిగోండి, చక్కగా నువ్వులు అన్నీ మీకు కనిపిస్తున్నాయి, నువ్వు పిండి అంతా కనిపిస్తుంది కదా. ఈ నువ్వులు మొక్కలు అన్నీ ఊరిపోయి ఒక గంట ఊరితే చాలు, అక్కడి నుంచి మనం వేసేసుకొని తినేసేయచ్చు. మామూలు ఆవకాయలాగా ఒక రోజు 2 రోజులు ఊరాల్సిన అవసరం లేదనమాట. ఎందుకంటే ఇందులో ఆవపిండి కలపం కదా, తొందరగా ఊడిపోయి మంచి రుచి వచ్చేస్తుంది. ఇందులో ఆవపిండి కలపం, ఆ విషయం మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. మామిడికాయ ముక్కలు, నువ్వు తెల్ల నువ్వులు వేయించి పెట్టుకున్న తెల్ల నువ్వుల పొడి, కారం, ఉప్పు, నూనె, ఈ 4 ఐటమ్స్తోనే ఈ పచ్చడి తయారవుతుంది. అందుకని ఆవపిండి వేయాలా అక్కర్లేదా అని మళ్ళీ మీరెవరు సందేహపడద్దు. ఇది ఆవపిండితో చేసే పచ్చడి కాదు, ఓన్లీ మిగిలిన ఐటమ్స్ ఇంగ్రీడియంట్స్తో మాత్రమే మనం చేస్తాం. అవి కూడా 4 అంటే 4 ఇంగ్రీడియంట్స్, అంతకుమించి ఎక్కువ లేదు. ఎవరైనా గుర్తుపెట్టుకొని చాలా ఈజీగా చేసేయచ్చు ఈ పచ్చడి.